ఆదామును దేవుడు పుట్టించినప్పుడు లేక ఆదామును దేవుడు తయారు చేసినప్పుడు మంచి చెడ్డలు ఎరగని వారిగా, ఇశ్రాయేలు అరణ్యములో నడుస్తున్నప్పుడు ఆ మేఘము కింద ఉన్నందుకు, ఆ రక్త ప్రోక్షణ కిందకు వారు వచ్చినందుకు వారి గర్భంలోంచి మంచి చెడ్డలు ఎరగని పిల్లలను దేవుడు పుట్టించాడు. ఇప్పుడు యేసు క్రీస్తు అను తన దేవుని కుమారుని ద్వారా ఎవరు దేవుని మూలంగా జన్మిస్తున్నారో ఆ సంఘం కూడా మంచి చెడ్డలు ఎరగని సంఘం అవ్వాలి అని, మంచి చెడ్డలు ఎరగని సంఘముగా ఆ రాకడలో ఎత్తబడాలని, నిష్కలంకమైన సంఘముగా, హల్లెలూయా, నిరపరాధమైన సంఘముగా తయారవ్వాలి, ఎత్తబడాలని దేవుడు కోరుకుంటూ ఇప్పుడు తన రక్తముతో పరిచర్య జరిగిస్తున్నాడు, తన ఆత్మతో పరిచర్య జరిగిస్తున్నాడు, తన వాక్యముతో పరిచర్య జరిగిస్తున్నాడు. హల్లెలూయా. ఇలాగూ మన ప్రాణాత్మ శరీరంలో తన పని, తన పరిచర్య జరిగిస్తూ మనము కూడా మంచి చెడ్డలు ఎరుగని వారిగా మనము తయారైపోయి పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా మారిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా.